హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలానే మన ఛానల్ కొత్తగా చూసిన వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి లైక్ చేయండి. Thank you so much అండి అందరూ నన్ను విష్ చేస్తున్నందుకు. అంటే నా హ్యాపీ బర్త్డే అనేసి పెట్టాను, అందరూ విష్ చేస్తున్నారు. Thank you, thank you so much అండి. చూడండి, ఎంత పుట్టినరోజు అయినాను నాకైతే, నాకే కాదు అందరికీ అలానే ఉంటుంది. వాళ్ళది ఆ డే ఒక స్పెషల్ కదా, సో అందుకు ఎవరైనా వాళ్ళకి చేసి పెట్టాలేమో అని ఉంటుంది. కానీ మన పరిస్థితి మాత్రం, ఇంట్లో హౌస్ వైఫ్ పరిస్థితి మాత్రం అలా ఉండదు. ఇదిగోండి, ఈరోజు సాటర్డే కదా, పప్పుచారు, సారీ సాంబారు, ఇంకా దొండకాయ ఫ్రై, అన్నం ఏదైనా మనమే చేసుకోవాలి. అంతవరకు అసలు స్నానం అవ్వలేదు, ఏం అవ్వలేదు. ఫస్ట్ వంట, అదే వంటదంతా ఎక్కించేసి నేను స్నానం చేసుకుందాం అనేసి. చూడండి, పప్పు అయిపోయింది, ఒక పక్క అన్నం ఉడుకుతుంది. ఇదిగోండి, పొటల్స్ కోసం అనేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి అది తాలింపు వేసాను. ఇదిగోండి పొటల్స్ బంగాళదుంప. మా ఆయన ఏమో అది తినరు, దొండకాయ తెస్తానన్నారు. దొండకాయ ఫ్రై చేస్తాను, సాంబార్ చేసేస్తాను, అంతే. ఏ ఎంత స్పెషల్ డే అయినా మనకు మాత్రం ఈ వంట ఇదంతా మాత్రం తప్పదు. పర్లేదు, ఓకే, హ్యాపీ. ఈరోజు కూడా అంటే చాలామంది చెప్పారనమాట, వంట చేసేటప్పుడు ఎప్పుడు కూడాను నెగిటివ్గా చేయకూడదు, సాడ్గా చేయకూడదు అనేసి. సో అందుకు కొంచెం అంటే హ్యాపీ దీంట్లోనే చేస్తున్నాను. ఇంకోటి, నా తాడు పెరిగిపోయిందని చెప్పాను కదా, నా నల్ల పూసలు కూడా అది పెరిగిపోయిందండి. ఆ రెండు కలిపి నేను తాడు తీసుకుందామని చూస్తున్నాను. ఈరోజు మా ఆయన అన్నారు, 4 రోజుల నుంచి అంటున్నారు, కానీ సరే ఈరోజు స్పెషల్ కదా, ఈరోజు వెళ్ళి తీసుకుందాం అనేసి ఈరోజు వెళ్తే అక్కడికి వెళ్తాను. ఆ వ్లాగ్ మీకు పెడతాను, అక్కడ డిజైన్స్ అవన్నీను. అయితే నేను ఇప్పుడు ఇవన్నీ ఎక్కించాను, కొంచెం ఇల్లు క్లీన్ చేయాలి, పాప లెగిసిన లోపు అన్నీ చేసుకోవాలి. నెక్స్ట్ స్నానం కూడా చేసి ఇంకా మా అక్క వాళ్ళ పిల్లలు వాళ్ళకి ఇక్కడే చెప్తాను భోజనం. అయినా వాళ్ళు ఇక్కడే చేస్తారు, కానీ ఇంకెందుకు మళ్ళీ అక్కడ మళ్ళీ అక్క అన్నం వండడం అదంతాను అనేసి నేను వాళ్ళకి ఇక్కడికే వచ్చిమన్నాను. టిఫిన్ అయితే మా ఆయనకి బయట నుంచి తెచ్చిమన్నానండి. నేను స్నానం గట్టా చేసి ఇగోండి, అంటే టిఫిన్ కొంచెం ఇది ఉంది, ఏమంటారు, పెసరట్టు రుబ్బు ఒక 3 డేస్ అవుతుంది నేను చేసి. అగోండి, అది కొంచెం ఉంది, దానికి ఇంకా 2 ప్లేట్లు ఇడ్లీ తెచ్చిమన్నాను. అది తెచ్చేస్తే టిఫిన్ అది మేము నలుగురం పంచుకొని, ఐదుగురం, అక్క వాళ్ళ పిల్లలు, నేను, మా ఆయన, మా పాప, ఐదుగురం అది పంచుకొని తినేస్తాం. తినేసిన తర్వాత కొంచెంసేపు ఇది అన్నం గట్ట తినేసి బయటికి వెళ్తే వెళ్తాను. ఈవినింగ్ చూస్తున్నాం ప్లాన్. మా అక్క అన్నది బయటికి వెళ్ళేదని టిఫిన్ తిందామా అనేసి. సరే పోనీ అదే చేద్దాము, ఎంత పుట్టినరోజు నాదైనా కోరికలు నావైనాను కూడాను వాళ్ళకే కొంచెం సరదా ఉంటుంది కదా. సో అందుకు అక్క అన్నదనమాట బయటికి వెళ్ళి తిందామా అనేసి. సరే అయితే, లేకపోతే ఇంట్లో పన్నీర్ కూరను ఇంకా పరోటా చేద్దాం అనుకున్నాను. ఎప్పుడైతే అక్క అలాగ అన్నదే సర్లే బయటికి వెళ్ళి తిందాం అనేసి అనుకున్నాను నేను.
హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. చూసారా, అంటే నా బర్త్డే రోజు మా ఆయన నాకు ఏం గిఫ్ట్ ఇచ్చారు ఏంటి అదంతాను మీకు నేను ఈ వ్లాగ్లో చూపిస్తున్నానండి. నేను ఇక్కడికి అంటే ఇప్పుడు బయటికి వెళ్తున్నాను, అందుకనేసి ఆ చిన్న వ్లాగ్ తీశాను. నేను బయటికి వెళ్తుంది ఎందుకంటే పాప పడుకుంది, పాపను పడుకోబెట్టేసాము. పడుకోబెట్టిన తర్వాత నేను మా హస్బెండ్ ఏమో బయటికి వెళ్ళిపోయాం అనమాట. అంటే తొందరగా పని అయిపోద్ది, వేరం వచ్చేస్తాం కదా అనేసి ఇక్కడికి వచ్చాము. మా శ్రీకాకుళంలోనే కొత్తగా పెట్టారండి తనిష్క్ జ్యువెలరీ అని. ఎలా ఉంటాయి ఏంటి డిజైన్స్ అనేసి ఒకసారి వెళ్ళి చూద్దాం అనుకున్నాను. చాలా బాగుండాలి లోపల అదంతాను, ఆ డెకరేషన్ కానీ అదంతాను. నేను మీకు చెప్పాను కదా, నా పుస్తుల తాడు అది అంటే పెరిగిపోయింది, దాన్ని తీసుకుందాం అనుకుంటున్నానండి. సడన్గా అసలు అంటే అక్కడ వాళ్ళు అడిగారనమాట, యానివర్సరీ కానీ బర్త్డే కానీ ఎవరిదైనా ఈ మధ్యలోనే ఎవరిదైనా ఉందా మేడం అనేసి అంటే, వాళ్ళు యానివర్సరీ కానీ లేకపోతే బర్త్డే సెలబ్రేషన్ కానీ వాళ్ళు చేస్తారంట. ప్రతి ఒక్కరికి ఆ డేట్ అదంతా తీసుకుంటుండాలన్నమాట. సో లేదు ఈరోజు నాదేనండి అందుకనేసి వచ్చామనేసి అంటే, వాళ్ళు అసలు ఎంత ఫాస్ట్గా అంటే కేక్ గట్రా అన్నీ కట్ చేయించారు, అక్కడే కట్ చేశారండి. నాకు కొత్త ఎక్స్పీరియన్స్ అనమాట, ఎప్పుడు కూడా ఇలా జరగలేదు. ఇంకా వాళ్ళ రెస్పాన్స్ అయితేనండి నిజంగా చెప్తున్నాను, ఇన్ని జ్యువెలరీ షాప్కి నేను వెళ్ళాను కానీ, అంటే లలిత జ్యువెలరీ ఇవన్నిటికి వెళ్ళాను కానీ వాళ్ళ రెస్పాన్స్ అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అంటే ఒక దగ్గరుండి అంతా పనంతా చేయించేసి, అది కాకుండా ఒక అంటే నాకు పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయ్యింది ఏంటంటే, నాకు చాలా అంటే చాలా నచ్చిందండి. వాళ్ళ ఒక గోల్డ్ కోసం కానీ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ అదంతాను. సో అందుకు ఎన్ని బంగారం షాప్కి వెళ్ళినా కూడా నాకు అర్థమయ్యేది కాదు వాళ్ళు చెప్పే విధానంతో. నాకు ఇక్కడ మాత్రం చాలా అంటే చాలా నచ్చిందండి, వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, వాళ్ళు చెప్పే విధానం అదంతాను. ఇంకా అక్కడ కేక్ కట్ చేయించారు, అదంతా నాకు చాలా మంచి ఎక్స్పీరియన్స్ వచ్చిందండి. అదొక మెమొరీ నాకు అంతేను. ఈ గోల్డ్ అది నేనేమో తీసుకెళ్ళాను అని చెప్పాను కదా, ఏం లేదండి, ఒక 3 కాసులు పుస్తుల తాడు నల్లపూసలు ఉండాలండి. నల్లపూసల్లోంచి ఎక్కువగా అంటే తరుగు అనేది వచ్చింది, అంటే చెత్త ఎక్కువ ఉన్నదంట. అగో నా మొక్క ఇప్పుడు నేను మీకు చూపించాను కదండి, అది నా గోల్డ్ మొక్క అనమాట. ఇంకా డిజైన్స్ అయితే నిజంగానండి అసలు చెప్పక్కర్లేదు, చాలా అంటే చాలా బాగున్నాయి. బ్యాంగిల్స్ కానీ అంటే చిన్నపిల్లలకి నేను పాప కోసం అనేసి చూశానండి, నాకు చాలా నచ్చింది. అంటే అది ఎలా అంటే తక్కువ బంగారంతో ఆ డిజైన్ చాలా బాగా వచ్చింది. నేను తీసుకున్న తాడు మీకు నేను చూపిస్తాను. ఇది రూబీతోనంట. ఇది చాలా అంటే చాలా అందంగా ఉండాలి. చూసారా ఎంత అందంగా ఉందో. నాకు అలాంటి పాత మోడల్స్ అంటే బాగా ఇష్టం. ఇప్పుడు కిందన చూపించిన నెక్లెస్ అది నాకు కొంచెం పాత మోడల్లా, ఓల్డ్ మోడల్లా కనిపించింది. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా చోకరు, అది పెద్దది. అది ఎంత ఉంటుంది అనేసి నేను కనుక్కుంటే అది చాలా పెద్దదిగా నాకు అంటే ఎక్కువగా, ఎందుకంటే నేను కొంచెం లావు కాబట్టి నాకు పెద్ద పెద్ద వస్తువులే కొంచెం సూట్ అవుతుంది అనమాట.
అందుకని మా ఆయన కూడా చిన్న చిన్నవి తీసుకోవడానికి చూడరు. నేను ఏ 15,000 20,000తోనే అయిపోతుంది కదా అలా అనేసి అనుకున్నాను అండి. నాకైతే నిజంగానే చాలా అంటే చాలా ఎక్కువ తగిలింది అమౌంట్. నేను మీకు చెప్తాను ఎంత తగిలింది అమౌంట్ ఏంటి అనేసి. ఇంకా చోకర్ ఏమో 6 తులాలంట. నాకు అది ఏదో 10 తులాల 12 తులాలు ఉంటుంది అనుకున్నాను, కానీ అంత తక్కువ ఉందా అనేసి అనిపించింది అసలు. ఇక్కడ చూడండి, ఏదో రోల్డ్ గోల్డ్ ఉన్నట్టే అసలు. చాలా డిజైన్స్ అయితేనండి చాలా అంటే చాలా బాగుంది. మీకు దగ్గరలో కనుక తనిష్కుంటే మాత్రం ఒక్కసారి వెళ్ళి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ఏది కొనకుండా రారేమో, అసలు అంత బాగుంది. నేను కూడాను అంటే 3 తులాల్లోనే నాది వెళ్ళింది బంగారం 2.80కి వెళ్ళిందండి. అసలు అంతకు వెళ్తుందని మేము అనుకోలేదు. 2.80కి వెళ్ళింది, కానీ నేను తీసుకున్నది చాలా ఎక్కువ పడింది. నేను మీకు చెప్తాను నేను ఎంతకు తీసుకున్నాను ఏంటి అదంతాను. నేను తీసుకున్న తాడు కూడా మీకు నేను చూపిస్తానండి. ఇదంతా అంటే పెళ్లి కూతుర్ల కలెక్షన్ అనమాట. అదంతాను మేడ పైన 3 ఫ్లోర్లు అండి. పైన ఫ్లోరు మీకు డైమండ్ సెట్ ఇదంతా, అంటే డైమండ్ కలెక్షన్ ఇదంతా ఉంటుంది. సెకండ్ ఫ్లోర్ ఏమో అంటే వెడ్డింగ్ కలెక్షన్ అనమాట. ఇంకా థర్డ్ ఫ్లోర్ వచ్చేసి మీకు అంటే నార్మల్ చిన్న చిన్నవి, ఇప్పుడు చిన్న చిన్న డైమండ్ జ్యువెలరీ కానీ, రింగ్స్ కానీ, లేదంటే పుస్సుల తాడు, చైన్లు అలాంటివండి. ఇది ఇప్పుడు ఇది నేను చూపిస్తుంది థర్డ్ ఫ్లోర్ అనమాట, అంటే గ్రౌండ్ ఫ్లోరు. చూడండి ఇక్కడ అన్ని పుస్సుల తాళ్ళు ఇంకా రింగ్స్, అంటే ఇది జెంట్స్, ఇది ఈ కలెక్షన్ ఇదంతాను ఇక్కడ ఈ కౌంటరు. ఆ పక్కది వచ్చేసి మీకు పుస్సుల తాడు ఇదంతా ఉంటుందండి. డిజైన్స్ అయితే నిజంగానే చాలా అంటే చాలా అందంగా ఉన్నాయండి. మీకు దగ్గరలో కనుక ఉంటే మాత్రం ఒక్కసారి విజిట్ చేయండి. ఇంకా ఇక్కడైతే నాకు చాలా టైం పట్టింది. నేను వచ్చింది 4:30కి అయితే నాకు టైం పట్టింది. ఇంటికి వచ్చినప్పటికి 7:30 8 అయిపోయిందండి అసలు. ఇక్కడే నాకు టైం ఎక్కువ తీసుకున్నారు అసలు. కొంచెం టైం పట్టింది కానీ ప్రాసెస్ మొత్తం అంతా కరెక్ట్గా చేసి ఇచ్చారండి. అది మాత్రం నాకు నచ్చింది. ఇంకోటి, నేను ఇంటికి వచ్చినప్పటికి పాప అసలు అంటే పాపను పడుకోబెట్టి వెళ్ళాను కదా, అది లెగిసిపోయిందంట. లెగిసిపోయి పాపం ఇంట్లో మొత్తం ఎతికి కిచెన్లోకి వెళ్ళి చూస్తూ అమ్మ రాలే అమ్మ రాలే అని చెప్తుంది. నాకు దారిలోనేమో మా సంజు ఫోన్ చేసి వీడియో కాల్ చేసి చూపిస్తే నాకు అసలు నిజంగా చాలా అంటే చాలా ఏడుపు వచ్చింది. ఇంటికి రాగానే ఇంకా అది నా ముఖం చూసి చూడండి, ఏదో నెల 2 నెలల వరకు రారు. ఇగోండి ఇది నేను తీసుకున్న తాడండి. అసలు దాని రేట్ కానీ దాని వెయిట్ కానీ అంతా నేను మీకు చెప్తాను. అయితే ఇంకా ఎప్పుడో వచ్చి వస్తారు వస్తారు అంటే అనుకొని ఉంటారు చూడండి, అలా వెయిట్ చేసింది పాపం. ఇంకా రాగానే పట్టుకొని ఓహో! ఎంత ముద్దులాడేస్తుందంటే నిజంగానే పిల్లలకి వదిలేసి ఎక్కడికి వెళ్ళలేమండి. అది పడుకుంది పాప అనేసి మేము తొందరగా హాఫ్ అన్ అవర్, 1 అవర్లో, అంటే ఎప్పుడు గోల్డ్ షాప్కి కానీ లేకపోతే బట్టల షాప్కి కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా గంటలు గంటలు వెళ్ళి చూస్ చేసుకునే అవకాశం నాకైతే లేదు. ఎందుకంటారా, మా ఆయన వెంట వెంటనే చూడు అంటారు. నాకు ఆ వెంట వెంటనే చూస్ చేసుకోవడం రాదు. అందుకని నేనేమో నువ్వే ఏదో ఒకటి సెలెక్ట్ చేసి అని అంటానండి. ఎక్కడికి వెళ్ళినా కూడా, బంగారం షాప్కి వెళ్ళినా లేదంటే బట్టల షాప్కి వెళ్ళినా, అందుకనేసి అతనికే చూస్ చేసి ఇమ్మంటాను అనమాట. తొందరగా వచ్చేస్తాం అలా అనేసి వచ్చేస్తాం కదా అనేసి అనుకున్నాను. కానీ అది చాలా అంటే చాలా లేట్ అయిపోయింది అక్కడ ప్రాసెస్. అలాగా అంటే ఇప్పుడు గోల్డ్ తీసుకున్నాం, కరిగించడం, మళ్ళీ దాని ముందు ఇది వెయిట్ చూసారు, మళ్ళీ దాని వెయిట్ చూసారు కరిగించిన తర్వాత అదంతా అంటే పేపర్స్ అదంతా సైన్లు గట్టా తీసుకున్నారు. అది కొంచెం టైం పట్టిందనమాట. ఇంకా అలా తీసుకున్న తర్వాత అక్కడ అయిపోయిన తర్వాత మేము అలా కేక్ తీసుకోవడానికి వెళ్ళాము. కేక్ తీసుకోవడం కొంచెం లాంగ్ అండి. అదే అక్కడ తీసుకొని కేక్ తీసుకొని మళ్ళీ పాప కోసం కబాబులు తీసుకొని, ఎందుకంటే మధ్యాహ్నం పప్పుచారు ఇంకా అన్నం ఇది అంటే దొండకాయ కూర చేశాను, పొటల్స్ కూడా చేశాను. పాప ఏమో అసలు తినలేదు. సరే రాత్రికి కొంచెం కబాబ్ గట్టా ఉంటే తింటుంది కదా అనేసి నేను కబాబ్ తీసుకున్నాను. ఇంక ఇంటికి వచ్చాను. ఇంకా అదే ఇంక మనకి ఆ ఇంట్రెస్ట్ ఉండదు కదండి ఆ కేక్ కట్ చేయడం అదంతాను. ఇంకా చూడండి ఎలా ఉందో. అలానే నేను అప్పుడే వచ్చాను. ఇంకా తను వాటం అలా ఉంది, అసలు షర్ట్ గట్ట ఏది వేయలేదు, బనీన్ గట్టను. అంటే కొంచెం వేడిగా ఉందని మేము కూడా అలా వదిలేస్తున్నాము. ఇదిగోండి ఇక్కడ కేక్ కట్ చేసి పాపకు తినిపిస్తున్నాను. ఇంక పాప నాకు తినిపిస్తుంది. ఇంక రాత్రికి అంటే మధ్యాహ్నం <clears throat> పుట్టినరోజు అంటే ఏదో ఒకటి ఉండాలి కదండి స్పెషల్. మధ్యాహ్నం సాంబార్ చేసాను, అదంతా నార్మలే కదా. సరే రాత్రికి మేమందరం రెస్టారెంట్కి వెళ్దాం, టిఫిన్ చేసుకొని వచ్చేద్దాం అని అనుకున్నాం. కానీ మేము వచ్చినప్పటికే రాత్రి టైం ఎక్కువ అయిపోయిందని మా అక్కలకి అన్నాం, సరే ఎవరికెవరికి ఏటేటి కావాలో చెప్పండి నేను ఆర్డర్ పెడతాను అనేసి మేమేమో ఆర్డర్ పెట్టాం. మా అక్కకేమో పన్నీర్ పులావ్ ఆర్డర్ పెట్టాను. అది టేస్ట్ చేసి చూస్తున్నాం అనమాట ఎలా ఉన్నది ఏంటి అనేసి. మా ఆయనేమో ఇవన్నీ ఎక్కువగా ఇష్టపడరు, అందుకనేసి మేము తెప్పించుకుంటే అందులో మేము అందరం షేర్ చేసుకుంటాం అనమాట. అతని కోసం అన్నం వండేసాను, ఇంకేమో పప్పుచారు వండాలి, అది సారీ సాంబార్ వండాలి, ఇంకా కూర పన్నీర్ కూర తెప్పించాం కదా అందులో తినేస్తారనేసి నేనేమో మరి ఇంకా అతని కోసం ఏంటి తెప్పించలేదు. నా కోసం ఇంకా మా పెద్దోడి కోసం ఫ్రైడ్ రైస్ ఇంకా పన్నీర్ కర్రీ దాంతో కాంబో ఇచ్చాడండి. ఇంకా మా చిన్నోడి కోసం ఏమో చికెన్ బిర్యానీ తింటానంటే సరే పిల్లలకి ఏముందిలే అనేసి వాళ్ళు తినేస్తారనమాట. అందుకని వాడికి చికెన్ బిర్యానీ తెప్పించాను. అందుకే వాడికి అంటున్నాను ప్లేట్ తీసుకుని మీదకి వెళ్ళిపోరా అనేసి. మా ఆయనేమో బయట ఉంటే అతనికి అంటున్నాను లోపలికి వచ్చి అందరం కలిసి తిందామని. నాకు ఇలాగ చాలా అంటే చాలా ఇష్టం అండి, అందరూ కలిసిమెలిసి అంటే కూర్చొని తింటే బాగుంటుంది కదా అనేసి. పాపకు ఆల్రెడీ అన్నం పెట్టేశాను ఫస్ట్. పాపకు అన్నం పెట్టేసిన తర్వాత మేము ఇంక కూర్చొనేమో అవన్నీ ఓపెన్ చేస్తున్నాం అనమాట. ఇగోండి ఫ్రైడ్ రైస్ చూడండి, క్వాంటిటీ బాగానే ఇచ్చాడు ఒక మనిషికి. ఇంకా అంటే ఎక్కువే అయిపోతుంది కానీ తక్కువ మాత్రం అవ్వదు. నేనైతే ఒక ప్యాకెట్ తెప్పిస్తే హాఫ్ నేను తిన్నాను, హాఫ్ ఏమో అక్కకి ఇచ్చాను. నేను అంటే ఫుల్ ప్యాకెట్ నేను తినలేను అనమాట, అందుకు అక్కకేమో ఇచ్చాను. టేస్ట్ అయితే నిజంగానే చాలా బాగుండాలండి. మార్నింగ్ నుంచి ఏట్ లేదు కదా, అది సాటర్డే పడింది కదా, ఏం లేదనేసి నేనేమో నైట్ వీళ్ళందరి కోసం అనేసి ఇలా తెప్పించాను అనమాట. నా బర్త్డే ఇలాగ అందరితో సరదాగా హ్యాపీగా గడిచిపోయిందండి. నేను అంటే నాకు ఏదో బయటికి వెళ్ళి నాకు పెద్ద పెద్ద రెస్టారెంట్లలో తినాలి అదంతా ఉండదు. ఫ్యామిలీ అందరూ కలిసి కూర్చొని తింటే చాలు అనిపిస్తుందండి. ఇక్కడ ఏదో నేనేమో వాడు వీడియో తీస్తున్నాడు అనేసి నేనేమో చూపిస్తున్నాను అలాగా. ఇంకా అక్కేమో అక్క అన్నాను, నువ్వు కూడా అలా చెయ్యి అలా చెయ్యి అంటే అదేమో సిగ్గుపడిపోతుంది అనమాట. మా ఆయన ఎప్పుడు షర్ట్ లేకుండానే ఉంటారు. మా అక్క వాళ్ళ బాబు ఏమో అలానే తీసాడు. అది కట్ చేసేస్తే మళ్ళీ నాకు ఆ మెమరీ ఉండదు కదా. ఇగోండి పాప ఏమో ఇక్కడ మాకు జీడిపప్పు వస్తే దానికి కాజు ఇష్టం అనమాట, అలా దానికి నోట్లో పెడుతున్నాను. మా ఆయన కొంచెం పులావ్ వేసాను. ఇంకా అతను ఏం తింటారో అతని ఇష్టం, ఎందుకంటే పెద్దగా అతను బయట ఏం తినరండి. బయట అంటే ఫుడ్ గట్ట ఎక్కువ తినడానికి ఇష్టపడరు, ఎప్పుడు ఇంట్లోనే అంటారు. కానీ ఈరోజు కొంచెం అంటే ఎప్పుడు వంట మనమే చెయ్యాలా అనేసి, అంటే ఈరోజు యాక్చువల్గా నేను ఏమనుకున్నానంటే లేట్ అయిపోయింది కదా, సరే పన్నీర్ కూరను పరోటా చేసేద్దామా అనుకున్నాను. కానీ దానికి ఇంకా లేట్ అయిపోతుంది, మళ్ళీ మనం స్ట్రెయిన్ కూడా అయిపోతాం అనేసి నేను.